Please like and subscribe. ఇంకా ఇంట్లో వాళ్ళంతా ఒక దగ్గర కూర్చొని ఇంకా అందరూ కలిసి పూలు గుచ్చుతూ ఒకరి కాపురం గురించి ఇంకొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా సురేష్, బూచి, కేదార్ ఆడవాళ్ళలాగా చీరలు చుట్టుకొని వచ్చి వాళ్ళ మాటలు వింటూ ఉంటారు. ఇంకా ఇంతలో భాగ్యలక్ష్మి, అక్క నన్ను ఎప్పుడు పిన్నిని చేస్తావని చెప్పి దాత్రిని అడగగానే కేదార్ ఇప్పుడప్పుడే పిల్లలు వద్దంటున్నారని చెప్పి అని అంటుంది. ఇంకా చీరలో ఉన్న కేదార్ అబద్ధం అంటూ లేస్తాడు. ఇంకా సురేష్, బూచి వద్దని చెప్పి ఆపుతారు. మిగతా వాళ్ళందరూ ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతారు. నాకు వెంటనే పిల్లలు కావాలంటే దాత్రి వద్దంటుంది అని చెప్పి అంటాడు. ఇంకా అందరూ కలిసి పూలతో కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా అందరూ బయటికి వెళ్తారు. ఇంకా భాగ్యలక్ష్మి, జగదాత్రి అక్క అక్కడి నుంచి ఈ చివరి వరకు అంతా మన పొలమే, మొత్తం 20 ఎకరాలు ఉంటుంది అని చెప్తుంది. ఇంకా వైజయంతి, అక్క అంటా ఉండవు, ఆస్తుల గురించి చెప్తా ఉండవు, వాటా అడిగినా అడుగుతారు, వాళ్ళకి కొత్త కాదు, తీసుకోవడం కొత్త కాదు అని చెప్పి అంటుంది. ఇంకా భాగ్యలక్ష్మి, మీరేమంటున్నారో నాకేం అర్థం కావట్లేదు అత్తయ్య అని అంటుంది. ఇంకా నిషి, వదినకు అర్థమైందిలే భాగ్య అని అంటుంది. ఇంకా దాత్రిని తక్కువ చేసి మాట్లాడితే కౌశికి నిషికాని తిడుతుంది కౌశికి. ఇంకా దాత్రిని వెనకేసుకొస్తుంది. ఇంకా తర్వాత అందరూ సంతానలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్తారు. అక్కడ నిషి తనకు కౌశికి వదిన కడుపు పోయే ఐడియా వచ్చిందని వైజయంతి చెప్తుంది. ఐడియా సూపర్గానే ఉంటుంది అని వైజయంతి అంటుంది. ఇంకా వైజయంతి అమ్మి కౌశికి అని అంటుంది. ఇంకా కౌశికి ఏంటి పిన్ని అంటే ఇంకా వైజయంతి ఏం లేదమ్మి, నువ్వు సురేష్తో తెగతెంపులు చేసుకొని ఊరొదిలిపోయేటప్పుడు మళ్ళీ మీరిద్దరు కలిసి కడుపు పండితే అమ్మవారికి బెల్లం సమర్పించుకున్నానని మొక్కుకున్నాను అమ్మి అని చెప్పి అంటుంది. నిషి అంతమంది అడ్డుపడినా మీరిద్దరు కలిసిపోయారంటే నాకు తెలిసి అదంతా అత్తయ్య మొక్కుకున్న మొక్కు వల్లే అనుకుంటా అని చెప్పి అంటే ఇంకా కౌశికి అవును నిషిక, నా కోసం మొక్కుకున్నందుకు thanks పిన్ని, ఏం మొక్కుకున్నారో చెప్పండి పిన్ని, ఇప్పుడే సమర్పిస్తాను అంటే ఇంకా వైజయంతి అమ్మవారికి 25 కేజీల బెల్లాన్ని గుడి చుట్టూ 25 ప్రదక్షిణాలు చేసి ఆ బెల్లాన్ని అమ్మవారికి మీతో సమర్పిస్తానని చెప్పి మొక్కుకున్నాను అమ్మి అని అంటుంది. ఇంకా వైజయంతి చెప్పగానే కేదార్ 25 కేజీల అదెలా సాధ్యమని అంటాడు. ఇంకా నిషి కేదార్ని తిడుతూ ఉంటుంది. ఇంకా నిషి దాత్రిని తిడుతుంది. దాత్రి కేదార్ అడ్డుపడితే ఇరిటేటింగ్గా ఇంకా వైజయంతి నిషికాని తిడతారు. ఏవేవో మాటలు చెప్పి కౌశికిని భయపెడతారు. మొక్కు తీర్చకపోతే కౌశికి ఏమైనా అయితే, ఆమె కడుపులో బిడ్డకు ఏమైనా అయితే అని బెదిరించడంతో కౌశికి ఇంకా మొక్కు తీరుస్తాను అంటుంది. ఇంకా దాత్రి అడ్డుపడుతుంది. కౌశికి ఒప్పుకోకపోవడంతో ఇంకా నిషి, వైజయంతి, కాచి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా వెళ్ళి 25 కేజీల బెల్లాన్ని తీసుకువస్తారు. కౌశికి బెల్లం మోయడానికి సిద్ధపడుతూ ఉంటే ఇంకా దాత్రి వెళ్ళి పంతులతో మాట్లాడుతుంది. ఇంకా పంతులు గారు వచ్చి కడుపుతో ఉన్న వాళ్ళు మొక్కు తీర్చుకోకూడదని చెప్పి కౌశికి అక్క చెల్లెళ్ళు ఉంటే వారితో మోయించచ్చని చెప్తారు. ఇంకా దాత్రి కాచితో బెల్లం మోయిస్తుంది. కాచి బెల్లం పట్టుకొని తిరుగుతూ ఉంటే ఇంకా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇంకా వైజయంతి, నిషి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా తర్వాత దాత్రి కౌశికి ఇంట్లో వాళ్ళతో ప్రమాదం ఉందేమోనని చెప్పి కేదార్కి చెప్తుంది. ఇంకా వదిన ప్రెగ్నెంట్ కావడం వైజయంతి అత్తయ్యకు నిషికి ఇష్టం లేదంటుంది. ఆమెకు అబార్షన్ చేసేందుకే వీళ్ళందరూ ట్రై చేస్తున్నారని ఇంకా దాత్రి కేదార్తో చెప్తుంది. Thank you for watching. Please subscribe my channel.